Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
అబ్బా, మీరేంటయ్యా వెనకమాలే, తప్పుకోండి. ఇదిగో గోల్డ్ బాబు, అబ్బాయి బోని ఇంకా రాలేదు. ఒకసారి హోటల్కి ఫోన్ చేయలేకపోయావా?
చేహాం, రిసెప్షన్ ఉంది. పెళ్ళి అవ్వకుండా రిసెప్షన్ ఏంటే అని పెట్టాం.
అది హోటల్ రిసెప్షన్ అండి.
తెలుసండి, పెళ్లి మండపంలోను రిసెప్షన్ హోటల్లోనూ చేస్తారు. అమెరికా నుండి వచ్చేస్తారు.
బోని బయలుదేరాడండి.
ఆ కంగారడకూడదు, ఇంట్లోకి వచ్చేస్తున్నాడా?
ఏ tissue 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 yeah tissue. Thank you, thank you.
శుభమాని వ్రతం జరుగుతూ ఉంటే ఈ వెకిలి వేషాలు ఏంట్రా?
ఏంటిది?
ఏంటమ్మా ఇది?
స్పైడర్ మ్యాన్ అన్నాయ్, న్యూయార్క్ లో చాలా ఫేమస్ లే. కానీ ఇక్కడికి ఎందుకు వేసుకొచ్చాడు?
ఒక్క నిమిషం అంకుల్.
ఆ.
హే చెర్రీ, వాళ్ళంతా షాక్ అయ్యారు కదా?
ఇంకా తేరుకోలేదు.
ఓ, మరి what next?
Dress change.
Okay.
ఓం శాంతి శాంతి శాంతి.
అయ్యా, ఇప్పుడు మీరంతా పంచామృతం తీసుకోవాలి.
హే, వెరీ ఫనీ యార్. అవును చెర్రీ, వాళ్ళంతా చిత్ర విచిత్రమైన గెటప్లో వస్తారన్నావు, మరి పట్టుబట్టలో ఉన్నారేంటి?
మా ఊర్లో రకరకాల డ్రెస్ వేసుకుని చేసుకుంటారు ఈ వ్రతం.
ఓ.
సిటీలో ఇంతేనేమో. పోనీ వాళ్ళే ఫాలో అయిపోతాం.
ఓకే, అచ్చరే, నువ్వు కూడా వాళ్ళలాగే డ్రెస్.
నేను డామినేట్ చేయకూడదని బోని.
Oh, thank you very much Cherry, thank you.
ఏది బ్యూటిఫుల్.
అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త
పంచ బాగా కట్టావు కానీ జారిపోతుంది.
భలే స్మార్ట్గా ఉన్నావు తెలుసా?
కేదారేశ్వర పాదోదకం పావనం శుభం.
పంచామృతం తాగేస్తారేంటి వీళ్ళు?
ఏ తాగకూడదా? కమాన్ చెర్రీ, చిన్న చిన్న వాడికి నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాగా.
అది కాదు బో.
కమాన్ చెర్రీ, కమ్.
అయ్యా, పంచామృతం తీసుకోండి, మీరు కూడా తీసుకోండి అమ్మా. కేదారేశ్వర పాదోదకం పావనం శుభం.
ఏ చెరి, పానీపూరి తిందామా?
ఎక్కుతుంది చాలదా? పదా.
నాకు పానీపూరి అంటే ఇష్టం, ప్లీజ్ చెరి తిందాం.
ఏం చేస్తాం, నువ్వు గెలిచావుగా ఈరోజు, పదా.
ఓ plate panipuri.
Hello aunty. Aunty, మీకు మమ్మీ ఉన్నారా?
ఏ
పోనీ డాడీ?
ఏంట్రా నీ ప్రాబ్లం?
ఆంటీ, మనకేం కావాలన్నా మమ్మీ డాడీ ఇస్తారు కదా, మరి మమ్మీ డాడీ లేని వాళ్ళకి ఎవరిస్తారు? వాళ్ళ కోసమే ఫన్ కలెక్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఆంటీ, మీరు హెల్ప్ చేయరా?
So sweet of you kids. నీ పేరేంటి?
డాలీ.
Very sweet. ఏ స్కూల్ మీరంతా?
ఇదిగో తీసుకోండి.
Bison Flowers High School. Thanks uncle.
ఇలాగే మంచి పనులు చేస్తుంటే ఇటువంటి గిఫ్ట్స్ ఇంకా బోల్డ్ అని వస్తాయి. ఏ ఎప్పుడు మంచి పనులు చేస్తుండాలి. Okay, good girl. అది ఏ క్లాస్ చదువుతున్నావు?
పది రూపాయలు చిల్లర కూడా లేదా? ఏం చేయమంటావు? నన్ను రేటు చిల్లర తెచ్చుకోమంటావా?
ఓకే ఓకే, మీ ఫ్రెండా?
బుద్ధుండక్కర్లేదా మీకు? చిచ్చి.
ఆహాహా. చిన్నపిల్లల్ని దుబాయ్కి అమ్ముతుంటారండి.
అమ్మా వీడు వాడే. సార్ వచ్చారా సార్? నేనే సార్ ఫోన్ చేసింది.
ఇలా
ఏంటి సార్?
నా పేరు ముద్దు కృష్ణ.
సార్
ఈ ముద్దు నీకు కాదు, నీలో ఉన్న చైతన్యానికి, నీలో ఉన్న హానెస్టీకి, నీలో ఉన్న
మీకు దండం పెడతాను, మీకు దండం పెడతాను, వెళ్ళి వాడిని అరెస్ట్ చేయండి సార్.
Pinky,
Good name.
పదండి సార్.
నీ పేరేంటి?
కార్తిక్, Vamsi.
నీ పేరు?
ఏ మిస్టర్, ఈ చిన్న పిల్లలకు చాక్లెట్లు పెట్టింది నువ్వేనా?
ఓ నేనే.
You are under arrest.
గుర్తులేదా?
ఓహో, ఏంటి చాక్లెట్లో మత్తు మందు పెట్టి చిన్నపిల్లల్ని దుబాయ్కి అమ్మేస్తా అని చెప్పాడా?
ఎస్, బాధ్యత గల పౌరుడు కాబట్టి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోకుండా నిన్ను నా చేతుల్లో పెట్టాడు.
అలాగే మీ చెవులో పువ్వు కూడా పెట్టాడు. ఏం లేదు సార్, మా బాబాయ్ అండి.
నేను నీకు బాబాయ్ ఏంటాయి?
ఏ నా బాబాయ్ కదా? ఇవాళ పొద్దున మాటల్లో అన్ని డిపార్ట్మెంట్ లో కల్లా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈజీగా ఫుల్ చేశానండి.
నేను ఎప్పుడు అన్నాను రా? నేను ఎందుకు అంటానండి?
ఇవాళ పొద్దున్న టిఫిన్ చేస్తాను లేదు. ఏంటి బాబాయ్ నువ్వు కూడా?
అవ్వా,
డిపార్ట్మెంట్ సంగతి నాకు తెలియదు కానీ మన ఏరియా ఎస్ఐ ముద్దు కృష్ణన్ మాత్రం కళ్ళ కూడా ఎదవం చేయలేమని అన్నానండి. చేసావా? నువ్వు నిజంగా గ్రేట్ బాబాయ్. ఇదిగో పది రూపాయలు, నువ్వే గెలిచావు. సార్ ఉంటాను సార్.
ఓకే ఓకే ఓకే.
బాబాయ్ ఇంట్లో కలుద్దాం.
పది రూపాయలు ఏంట్రా నాయన? సార్ అసలు ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు
అగా after all matter of ten rupees కోసం ముద్దు కృష్ణ ఎదవా. కానిస్టేబుల్, మీకు ఆట కావాలా పాట కావాలా?
రెండు కావాలి సార్.
నేను పాడతాను, వీటితో మీరు ఆడుకోండి.
అయ్యో సార్ వీళ్ళని
జింజనక్క జింజనక్క డోలి తారే జింజనక్క జింజనక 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 బోలి తారా బోలి బోల్ తారా బోలి బోలి తారా బోలి బోల్తారు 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 బోల్తారు.
గీతా, గీతా, హలో, ఏంటమ్మా తొమ్మిదైనా ఇంకా పడుకున్నావు? ఆఫీస్కి వెళ్ళవా? గీతా నిన్నే. లే లే, వంట గింట అన్ని ఎవడు చేస్తాడు? లే. హే, ఏంటి ఒళ్ళు కాలుతుంది?
సారీ చెరీ, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేచి అన్ని పనులు చేస్తానే.
ఏ ఇంత జ్వరం పెట్టుకునేంటి? నువ్వేమీ చెయ్యక్కర్లేదు, నువ్వు పడుకో, నేను ఇప్పుడే వస్తాను.
సారీ చెరీ, ఈ రోజంతా నిన్ను కష్టపెట్టాను.
ఇష్టపడే వాళ్ళ కోసం ఏం చేసినా కష్టం అనిపించదు. పద.
ఈ శారీ ఎలా ఉంది?
సూట్కైతే బాగుండదు, షర్ట్ ప్యాంట్ కుట్టించుకున్నా.
సార్ ఇది చూడండి, కొత్తగా వచ్చిన హనీమూన్ శారీ.
అసలు హనీమూన్కి బట్టలు ఎందుకు?
బోనీ, నీ షాపింగ్ నువ్వు చేసుకో, నా షాపింగ్ నేను చేసుకుంటాను. Please go.
Okay.
ఆ శారీ తీయండి.
చెప్పండి sir.
Some casuals please, more of light colours.
Excuse me.
Yeah. Oh,
ఏమండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి చేంజ్ ఇవ్వరా?
ఏంటండి మీకు ఏం కావాలన్నా నన్నే వెతుక్కుంటూ వస్తారా?
అదేంటండి అలా విసుక్కుంటారు? నేను అడిగింది చేంజే కదా.
సరే ఇటువంటి. ఓకే, బాయ్.
thank you అండి.
ఓ,
ఇప్పుడు కూడా అమ్మాయి ఎవరో నీకు తెలియదు కదా?
అవును తెలీదు.
రెస్టారెంట్ లో రోజు అడిగింది, ఇక్కడ చేంజ్ అడిగిందా?
ఎగ్జాక్ట్లీ, భలే కనిపెట్టేవే.
కనిపెట్టలేను అనుకున్నావా? చెప్పు, ఎవరు అమ్మాయి?
ఓ, తెలీదని చెప్పాను కదా.
లుక్ బోని, చేసింది తప్పైనా సరే నిజం చెప్పేవాళ్ళంటే నాకు ఇష్టం.
అంటే నేను చెప్పేది అబద్ధం అంటావా?
కాదా?
కాదు. అయినా నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి?
నాకు తెలుసు నువ్వు చెప్తోంది అబద్ధం.
Shut up! చేయని తప్పుకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అలవాటు నాకు లేదు.
ఎవరికి?
సంజుకి సారీ చెప్పేద్దామని.
చేసి కాల్ పెట్టేసుకో, వెళ్ళు.
Good idea.
ఎట్రా, తప్పు చేసింది తను, తను చెప్పాలి సారీ నీకు. తెలుగు అమ్మాయిల సంగతి నీకు తెలీదమ్మా. తప్పు చేయకుండా సారీ చెప్పావో పొరపాటును కూడా నువ్వు ఫోన్ చేయొద్దు. ఫోన్ చేయలేదా?
లేదు.
సరే పోనీ మనమే చేద్దాం.
ఏం అక్కర్లేదు, జరిగిన దాంట్లో మా చెల్లెలు తప్పేం లేదు.
అవుననుకోండి, ఎంతైనా మన ఆడపిల్లి వాళ్ళం, మనమే సర్దుకుపోతే పోలే.
ఏ ఆ పనేదో మీ ఫ్రెండే చేయొచ్చుగా.
చెయ్యొచ్చు, తంది అమెరికన్ కల్చర్, అక్కడి ఆడ స్నేహాలు అవి కామన్.
ఆ అమ్మాయి తెలుసని ఫ్రాంక్ గా చెప్పొచ్చుగా, అబద్ధం ఎందుకు చెప్పాలి?
కరెక్టే, ఎందుకు ఇలా చేశాడు పోనీ? సరే చేస్తే చేశాడు, సారీ నేను చెప్పాలిగా. అదే నేనైతే ఈ పాటికి వంద ఫోన్లు చేసి వెయ్యి సారీలు చెప్పుండేవాడిని.
బుద్ధుందా నీకు? ఎంత భయపెట్టానో తెలుసా? పడిపోతే.
హే, నేనేదో సరదాగా ఏడిపిద్దామని చేస్తే.
ఏడిపించు. అక్కడ వాడు ఏడిపిస్తున్నాడు, ఇక్కడ నువ్వు ఏడిపించు.
ఏమైంది గీత? ఆ వెంకటేశ్వరరావు మళ్ళీ ఏమైనా అన్నాడా?
ఇంకా వాడి దగ్గర ఉద్యోగం చేయడం నా వల్ల కాదు.
ఏయ్, ఏమైంది అసలు? నాతో చెప్పొచ్చు కదా, మా మంచి గీత కదా, చెప్పు, నాతో చెప్పు.
రేపు మా All India Radio anniversary function, కంపల్సరీగా అందరూ కపుల్తోనే రావాలంట. ఆ వెంకటేశ్వర్ల గాడేమో నాకు పెళ్ళం లేదు, నీకు మొగుడు లేడు, మన ఇద్దరు జంటగా వెళ్దాం అంటున్నాడు. వెళ్తే వాడితో ప్రాబ్లం, వెళ్ళకపోతే నా ఉద్యోగానికి ప్రాబ్లం. అందుకే రిజైన్ చేసేద్దాం అనుకుంటున్నాను.
ఈ మాత్రం దానికి ఇంత టెన్షన్ అయిపోతున్నావు నువ్వు?
మరి ఏం చేయాలి?
ఇప్పుడు నీకు జంట లేదనే ఆడ రెచ్చిపోతున్నాడు. I'm you would be problem solve. అంటే నేను నీకు జంటగా నటించడానికి కూడా సరిపోనా? ఎరా కృష్ణ, ఇద్దరు బాగున్నావా? అదే ఆడి కూడా ఓకే, నీకు ఓకే?
డియర్ ఫ్రెండ్స్, ఆకాశవాణి వార్షికోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం. మిమ్మల్ని అందరినీ జంటలుగా ఎందుకు రమ్మన్నానంటే ఇదేదో అఫీషియల్ ఫంక్షన్ లా కాకుండా ఫ్యామిలీ ఫంక్షన్ గా చేయాలనే ఉద్దేశంతో. అందుకే జంటలుగా రాని వాళ్ళందరినీ పనిష్ చేస్తానని చెప్పి స్ట్రిక్ట్ గా కూడా చెప్పాను. <laughs> Thank you, thank you. Now the program commence. మన గురించి మన లైఫ్ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారో విందామా? ముందుగా ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ రామలక్ష్మి గారు.
డ్రెస్ అదిరిందండి.
గీత పక్కన మాత్రం ఉండాలిరా.
ఏజ్ కూడా బాగా తగ్గించినట్టున్నారు. హెడ్ అండ్ షోల్డరా?
గీత పక్కన మాత్రం ఉండాలిరా.
గీత పక్కన ఆల్రెడీ ఎవడో ఉన్నాడండి.
ఎవరు వాడు?
మన రాజ్ కపూర్ అండి బాబు. ఆ రోజు తుఫాన్ లో ఉరువులో వచ్చి మెరుపులో తనుకుపోయాడు కదా, ఇప్పుడు పిడుగులో ఊడిపడ్డాడు.
ఇది స్టాఫ్ ఫంక్షన్, నువ్వేంటి ఇక్కడ?
ఏంటి?
నా వుడ్ బి అండి చరణ్.
గీత, నువ్వు వెళ్ళి పార్టీలో జాయిన్ అవ్వు, నేను బాబాయ్తో మాట్లాడేసి వస్తా.
ఓకే.
బాబాయ్ గారు, మనం కొంచెం పర్సనల్ గా మాట్లాడుకుందాం.